Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ రాధాకృష్ణ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ప్రతి ఒక్క భగవంతుణ్ణి అంటే భగవంతుడంత అందరూ ఒక్కరు అని అనుకున్నా ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క విశేషమైన రోజుగా పెట్టుకుని మనం అవి పర్వదినాలుగా జరుపుకుంటూ ఉంటాం. అలా విశేషంగా చేసుకునే రోజుల్లో కృష్ణాష్టమి కూడా ఒకటి. ఆ కృష్ణయ్యని చిన్న లడ్డు గోపాలుడుగా, కన్నయ్యలా రకరకాలుగా ఆరాధిస్తారు ఆ రోజున. ఏంటి ఆ రోజు విశిష్టత ఏంటి? ఎక్కువగా అంటే మన తెలంగాణ ప్రాంతంలో ఇది చాలా అంటే ఇంట్లో వాళ్ళు తక్కువగా ఆచరించిన మండపాల రూపంలో అందరూ కలిసి సామూహికంగా చేసే విధానం ఎక్కువగా ఉంటుంది. అసలు ఏ రకంగా జరుపుకోవాలంటారు కృష్ణాష్టమి?
వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అని జగద్గురు అంటారు కృష్ణ పరమాత్మను.
జగద్గురు. అవునండి.
మనకు చాలా గొప్పనైనటువంటి నియమములను ధర్మాలను ప్రబోధించినటువంటి స్వామి కృష్ణ పరమాత్మ. అందులో ముఖ్యంగా భగవద్గీత.
అవును.
అందుగురించే హైందవులకు సనాతన ధర్మంలో భగవద్గీతను చాలా గొప్ప మనము ప్రామాణిక గ్రంథంగా భావన చేస్తుంటాం. కోర్టులో కూడా భగవద్గీత మీద ప్రమాణం చేస్తాము అంటాం.
అవును. ప్రమాణం చేస్తాం.
అంత గొప్పనైనటువంటి ఇచ్చినటువంటి ఆయన కృష్ణ పరమాత్మ. అందుగురించి ఆయన జగద్గురువు.
హ్మ్.
జగద్గురు అనేటువంటి పేర్లు చాలా తక్కువ మందికి ఉంటాయి.
తక్కువ మంది. అవును.
కృష్ణ పరమాత్మ ప్రథమం, తర్వాత వ్యాస పరమాత్మ, తర్వాత ఆదిశంకరులు.
హ్మ్.
వీళ్ళకి జగద్గురు అనేటువంటి ఒక పేరు.
హ్మ్.
అంటే వాళ్ళు ఎప్పుడు కూడా మంచిని కాంక్షిస్తూ ఉన్నారు. చాలామంది ఉండొచ్చు, తర్వాత కూడా ఉన్నారు కూడా మహాత్ములు, గొప్పవాళ్ళు, అనేకమైనటువంటి సన్యాసం తీసుకొని ఒక ధర్మాన్ని గురించి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జగద్గురువులే.
అవును. హ్మ్. ఆహా!
ఈ ప్రధానంగా వీళ్ళకి చెప్పారు. అందులో శ్రావణ మాసంలో వచ్చేటువంటి బహుళ అష్టమి, అంటే పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటువంటి అష్టమి.
ఓకే.
పౌర్ణమి ముందు వచ్చే అష్టమి కాదు, పౌర్ణమి తర్వాత వచ్చే అష్టాన్ని గోకులష్టమి అని.
హ్మ్. హ్మ్. తర్వాత వచ్చేష్టమి. ఏ రోజున వస్తుందండి? అంటే ఈ డేట్ ఏమొస్తుంది ఇది?
డేట్ వచ్చేసి 16వ తారీఖు బహుశా, 16 ఆగస్టు 16 అంతే.
16వ. హ్మ్. ఓకే.
అంటే బహుళ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి వెళ్ళిన తర్వాత 8 రోజులకు వస్తుంది.
8 రోజులకి.
దాన్ని గోకులష్టమని, కృష్ణాష్టమని, కృష్ణ జన్మాష్టమని అనేక విధంగా చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్.
కృష్ణ పరమాత్మ మనకు దశావతారాలు అంటాం.
అవును.
అందులో 8వ అవతారంగా ధర్మం కోసమై ఎక్కడైతే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, ఎక్కడైతే గ్లాని అంటే కష్టము సంభవిస్తుందో గ్లాని అంటారు దాన్ని, అక్కడ ఆయన వస్తారు.
హ్మ్. ఆహా! ఓహో!
ఒక్కొక్కసారి ఒక రూపంలో వస్తారు.
ఆ ద్వాపరంలో కృష్ణ పరమాత్మ ధర్మం కోసమై, ధర్మయుద్ధం చేయడం కోసమై కృష్ణ పరమాత్మ ఉద్భవించినటువంటి యొక్క ఒక రోజు. అంటే మహాత్ములు పరమాత్మ అంతా కూడా వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఏ రోజు పుట్టారు, ఎన్ని గంటలకు పుట్టారు అనే దానికంటే కూడా వాళ్ళు ఒక అవతారంగా వచ్చారు. అవతార స్వరూపులు, ఉండవు వాళ్ళకి.
జనన మరణాలు లేవు వాళ్ళకి, అవతారాలు
అంతేనండి. వచ్చి వాళ్ళ పని అయిపోగానే వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
రామావతారం కూడా అంతే. అట్లాగే కృష్ణ పరమాత్మ దేవకీ వసుదేవులకు జన్మించినటువంటి కృష్ణుడు మనందరికీ కూడా తెలిసిందే. మేనమామ కంసుడు, కంస చాణూర మర్దనం కనుక ఆయన ఎవరు వస్తే వాళ్ళు ఎందుకంటే ఆయనకు ముందే తెలిసి ఉంటుంది కనుక ఎవరైతే అల్లుడి మేనల్లుడి రూపంలో వస్తారో అతని చేతిలో అయినా సంహారం ఉందని పాపం అందరిని చంపుతుంటాడు. తర్వాత అక్కడ ఒక పుట్టినటువంటి ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టి ఈయన వసుదేవుడు తీసుకెళ్ళి అక్కడ పైన ఆదిశేషుడు రక్షణ చేస్తే అక్కడ మధురా నగరంలో, అందుగురించి అక్కడ మధురలో ఇప్పటికి కూడా బృందావనంలో కూడా చాలా గొప్పగా చేస్తుంటారు కృష్ణ జన్మాష్టమి. కృష్ణ జన్మాష్టమి చాలా ఉత్తమంగా ఇది నార్త్లో బాగా జరుగుతుంది. అయితే ఆ కృష్ణుడు అంటేనే లీలలు, కృష్ణ లీలలు అంటారు.
అవును,
ఎన్ని లీలలు చేశాడు ఆయన.
అదే కదా.
అటువంటి పరమాత్మ కృష్ణుణ్ణి ఆరాధిస్తే క్షేమం జరుగుతుంది.
అసలు నిజంగా కృష్ణుడు అంటే భగవంతుడు అనే భావన కన్నా మన ఇంట్లో మనిషి అనే భావన ఎక్కువగా ఉంటుంది.
సత్యం అండి, మన ఆడుకున్నట్టే ఉంటుంది.
అదే
అందుగురించే చాలా చోట్ల కూడా ఆ రోజు ఇంట్లో పిల్లలకు కూడా కాళ్ళకి జాజు కానీ ఏదైనా పెట్టేసి ఇంట్లో అడుగులు వేసి మా ఇంట్లో కృష్ణుడు వచ్చాడు, గోపాలుడు వచ్చారు అని ఆనందపడుతూ కోలాటాలు ఆడుతుంటారు. మనము ప్రస్తుత కాలంలో వినాయక చవితి రోజు ఉట్లు కొడుతుంటారు, అది కృష్ణుడికి కట్టాల్సి.
కృష్ణుడికి అవును,
ఈయన ఉట్లు కొట్టాడుగా, ఎక్కడ వెన్న ఉంటే అదే తీసుకున్నాడు. నవనీత చోరుడు ఆయన.
<laughs>
నవనీతం అంటే మహాప్రాణం, వెన్న కావాలి ఆయనకు. వేదంలో కూడా చెప్పబడ్డది ఎన్నవనీతం అని మంత్రం కూడా ఉంటుంది. ఆ నవనీతం అంటే ప్రాణం, వెన్న. ఆ చక్కగా అప్పటిదప్పుడు చేసినటువంటి పరిశుద్ధంగా ఉన్నటువంటి ఫ్రెష్గా ఉంది కావాలి ఆయనకు. దానికోసం పైకెక్కి పైకెక్కి కొట్టాడు ఆయన.
అయినా అడిగితే పెట్టరా అండి, ఎందుకని దొంగిలించుకొని తినేవాడు?
ఎంత కావాలో అంతే పెడతారు, కానీ ఇంకెక్కువ కావాలి, ఎక్కువ కావాలి కదా.
<laughs>
ఆ రకంగా ఇప్పటికి కూడా ఊర్లలో కొన్ని చోట్ల ఉంటాయి ఉట్లు అని ఉంటాయి, దాంట్లోనే పెడతారు. ఊర్లలో కూడా కృష్ణాష్టమి రోజు వీధుల గుండా అన్ని కూడా మామిడి తోరణాలు కట్టి మధ్య మధ్యలో పెరుగుకుండా కానీ చిన్నది పెట్టేసి దానికి కొన్ని డబ్బులు పెట్టేసి ఒక కృష్ణుడు వేషం వేసుకొని కొడుతుంటారు, కిందికి మీదికి అంటుంటారు. ఇది అప్పుడుది, కానీ దీన్ని వినాయక చవితికి కూడా కలిపేస్తారు మన వాళ్ళు. తప్పేం లేదు, మంచి పని చేస్తున్నారు కానీ తప్పేం కాదు, కానీ భావం అర్థం కావాలి. ఇది కృష్ణుడికి సంబంధించినటువంటి ఇది నవనీతం. అలాగే కృష్ణ పరమాత్మ ఒక ధర్మ సంస్థాపన కోసమై, ధర్మాన్ని కాపాడడం కోసమై వచ్చారు. అదే భారత యుద్ధం.
ఆయన ధర్మం పట్ల ఆయన ఉన్నాడు, ధర్మం కోసమై ఉన్నాడు. అంతా జయించింది ఆయన్ని. లేకుంటే అంతమంది కౌరవులు ఉంటే పాండవులు ఉన్న వాళ్ళు ఐదుగురు గెలిచారంటే ఆయన ఉన్నాడు అక్కడ. ఆయన ఉండడానికి సంకేతం ఏంటంటే ధర్మము, ధర్మం ఉంది అనే భావనతో ఉన్నటువంటి వాడు. అలాగే కృష్ణ పరమాత్మ చెల్లెలైనటువంటి ద్రౌపదిని రక్షిస్తాడు. వస్త్రాపహరణ అవుతున్నప్పుడు ఆమెకి ఎంత ధైర్యం, అన్నా అంటే వస్తాడని. అలాగే ఈ కృష్ణుడు అంటేనే ధర్మము. ఇంకొక మాట చెప్పారు, యతో ధర్మస్తతో కృష్ణ, యతో ధర్మస్తతో జయ. ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ కృష్ణుడు ఉంటాడు, ఎక్కడైతే కృష్ణుడు ఉంటాడో అక్కడ జయము కలుగుతుంది అని భారతంలో చెప్తారు. కనుక యతో ధర్మస్తతో జయ, ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ జయం, ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ కృష్ణుడు ఉంటాడు. మరి ఎందుకు చేశాడు లీల అంటే చేయాలి ఆయన. ఆ లీల చేస్తేనే అవుతుంది, ఆ లీల చేస్తేనే అక్కడ ధర్మస్థాపన అవుతుందని కృష్ణ పరమాత్మ ఉంటాడు. కనుక ఇది అష్టమి రోజు జన్మమైంది, అర్ధరాత్రి పూట రోహిణీ నక్షత్రంలో ఆ యొక్క పేరు. అందుగురించి ఆయన బాలకృష్ణుడు, రాధాకృష్ణుడు అనేక పేర్లు చెప్తారు. భగవద్ అనుగ్రహం అనుకుంటాను. నేను అదే రోజు పుట్టాను. ఆ రోజు పుట్టడం అంటే ఆ అమ్మ వాళ్ళు చెప్తుంటారు అర్ధరాత్రి రాధాకృష్ణ అందు గురించే పెట్ట, రోహిణి నక్షత్రం కూడా అందు గురించి ఆనందం అనిపిస్తుంది కృష్ణుడి గురించి ఆలోచిస్తుంటే.
పేరు కూడా
నేను సంకీర్తన చేస్తుంటే ఇక్కడ కృష్ణుడిని చాలా పాడుతుంటాను నేను. ఆ కృష్ణుడు అంటే ఆనందం, ఆయన రూపం కూడా ఎంత ఆనందంగా మధురంగా ఉంటుంది. అధరం మధురమని కృష్ణాష్టకం కూడా ఉంటుంది, మధురాష్టకం అని, అంతా మధురం.
ఒకటి ఏదైనా పాడండి కృష్ణుడికి సంబంధించి శ్లోకం.
కృష్ణ మురళీ గోపాల, కృష్ణ మురళీ గోపాల, దేవకి నందన అరవింద నయన, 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 కృష్ణ మురళీ గోపాల, కృష్ణ మురళీ గోపాల, కృష్ణ భగవానికి జై. ఆ కృష్ణుడి గురించి పాడుతుంటే ఎదురుగా మొత్తం అందరూ కూడా రాధాస్వరూపంగా ఉన్నట్టుగా ఉంటుంది, అందరూ ఆడుతుంటారు. అందుగురించే ప్రేమానంద్ మహారాజ్ అని ఒక ఆయన ఉంటాడు బృందావనంలో. ఆయన రాధే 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 చాలా మధురమైనటువంటి ఒక నామం అని చెప్తారు. అందుకే రాధే కృష్ణ రాధే కృష్ణ అని ఒక ఉపాసన పరులు కూడా కృష్ణ పరమాత్మను ఉపాసన చేసి ఆయన అనుగ్రహాన్ని ప్రత్యక్షంగా పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అటు స్త్రీలు పురుషులు కూడా, మీరాబాయి లాంటి వాళ్ళు అనేక మంది వాళ్ళు సాక్షాత్కరించి ఆయన అనుగ్రహించాడు. అటువంటి గొప్ప ఉత్సవమే కృష్ణాష్టమి, శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఉత్సవం కనుక శ్రావణ మాసంలో అనేక గొప్ప విషయాలు.
అటు స్త్రీలకు పురుషులకు ఉన్నట్టుగా కృష్ణుడి పండుగ చాలా గొప్పది.
ఇప్పుడు ఈ రోజు ఇంట్లో ఎవరికి వాళ్ళు చేసుకోవాలి అని అంటే ఏదైనా చిన్న విధానం తెలియజేస్తారు?
తప్పకుండా. ఈరోజు కృష్ణుడి యొక్క అర్చనకు మనకు విధానంగానే ఉంది. ఇంట్లో చిన్న ప్రతిమ ఉన్నా, లేదంటే తెచ్చుకున్నా, లేదా ఒక పటం ఉన్నా సరే ఆ స్వామిని చక్కగా అభిషేకం చేసి, ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉంటే చక్కగా పంచామృత అభిషేకం చేసి పురుష సూక్తం అనే ఒక విధానం చేత, మనకు ఒకవేళ పురుష సూక్తం రాదు, వేరే పండితులు ఉండాలి, వాళ్ళకు కుదరలేదు, దగ్గరలో లేరు కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ, లేకుంటే రాధే కృష్ణ రాధే కృష్ణ రాధే కృష్ణ అంటూ చక్కగా పంచామృతం పోసి ఆయనకు మంచి వస్త్రాలు కట్టి అలంకరణ చేసుకొని, ఉయ్యల్లో కూడా ఈరోజు మంచి మంచి లాలిపాటలన్నీ పాడుతుంటారు, ఉయ్యల్లో ఊపుతుంటారు.
పంచామృత అభిషేకం,
అలా చేసి మంచి మధురమైన పదార్థాలు పిండి వంటలను చేసుకొని నివేదన చేసి స్వామికి చాలా ప్రీతికరమైంది వెన్న గనక ఆ వెన్నను చక్కగా ఇంట్లో కవ్వంతో చిలికి చేస్తే ఇంకా గొప్ప ఉద్దేశం. సరిగా ఆలయ. అంతేకాకుండా ఈరోజు గోపూజ ప్రధానంగా చేయాలి.
గోవులకి
అంతేరా ఇష్టం కదా ఆయనకు, గోపాలకృష్ణుడు అనే పేరే కదా. అందుగురించి ఆ గోవులకు కూడా అర్చన పూజ చేయాలి ఈరోజు. చేస్తే చాలా ఆనందపడతాడు కృష్ణ పరమాత్మ. ఇది చాలా గొప్పనైనటువంటి ఉత్సవం ఇది. ఇది మన ఇంట్లో విశేషంగా చేసుకోవచ్చు, హారతి నైవేద్యంతో చేసి. అలాగే సమాజంలో కూడా చేస్తారు. కొన్ని చోట్ల ఈరోజు అందరూ కూడా నృత్యం చేస్తుంటారు, బయటకు వెళ్ళి ఆనందపడుతుంటారు. అక్కడ వేరే భేద భావాలు ఏం లేకుండా అందరూ కలిసి ఒక చోట అంటుంటారు. ఈ ఉత్సవాన్ని ఈయన యాదవ వంశంలో జన్మించాడు కనుక అందరూ కలిసి ఈరోజు వాళ్ళకి చాలా విశేషం ఉంటుంది. యాదవులందరూ కూడా కలిసి చక్కగా ఆ గోవులను చక్కగా శుభ్రం చేసి గొప్పగా అలంకరించి ఉత్సవాన్ని చేసి, ఇది 9 రోజులు కూడా చేస్తుంటారు కొందరు.
9 రోజులు ఆ రోజు మొదలుపెట్టి
భాగ్యనగరంలో, హైదరాబాద్లో కూడా చాలా మంది ఆరంభం చేసి 9 రోజులు వరుసగా చేస్తుంటారు. అలా కూడా సాంప్రదాయంగా ఉంది. ఇది అయిపోగానే వెంటనే గణపతి నవరాత్రులు, గణపతి నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు, ఈ 3 వరుసగా చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. హైదరాబాద్లో చాలా మంది చేస్తుంటారు. ఇది చాలా గొప్పనైనటువంటి ఉత్సవం. కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు.
శ్రావణ మాసంలో ఆడవాళ్ళందరూ ఎంతో చక్కగా ఆనందంగా జరుపుకునే ఒక విశేషమైన వ్రతమే వరలక్ష్మి వ్రతం. అయితే ఈ వరలక్ష్మి వ్రతం పౌర్ణమికి ముందరొచ్చే శుక్రవారం రోజున, అంటే రెండవ శుక్రవారం రోజున ఆచరించాలని చెప్పి శాస్త్రం చెప్తుంది అంటారు. కానీ వీలుని బట్టి ఏ వారం వీలైతే ఆ వారం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఈ వ్రతాన్ని ప్రత్యేకించి కొంతమంది ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో అలా చేసుకుని అమ్మవారికి ఒక సారెలాగా చీర గాజులు పెట్టి చేసుకునే వాళ్ళు ఉంటారు. వ్రతంలాగా చాలా పెద్ద ఎత్తున ఆచరించే వాళ్ళు ఉంటారు. ఎవరికి వాళ్ళు చేసుకుంటారు, పురోహితులను పిలిచి చేసుకుంటారు. ఏదేమైనా అంటే ప్రాంతాన్ని బట్టి రకరకాలుగా వాళ్ళ ఇష్టానుసారంగా చేసుకుంటారు. అసలు ఏంటి పద్ధతిగా మనం శాస్త్ర ప్రకారంగా చేయాలంటే ఏ విధంగా చేయాలో వివరించండి.
పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని ఒక శ్లోకం ఉంటుంది అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారములన్నీ కూడా వరలక్ష్మి వ్రతములే. కానీ ప్రత్యేకంగా ఒకటి విశేషం ఉండాలి కదా, ఒకదానికంటూ కొంచెం ఒకటి పైన ఉంది అని చెప్పడానికి ఆలోచన చేస్తూ పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారము దాదాపుగా అది రెండవ శుక్రవారమే వస్తుంది దాదాపు.
అవును.
అటువంటి దానికి తిథులతో సంబంధం లేదు. ఆ రోజు అష్టమి రావచ్చు, ఇంకేదైనా అలాంటి శుక్రవారముని వరలక్ష్మి వ్రతముగా చేస్తాం.
ఏదైనా రావచ్చు.
ఒక్కొక్కసారి 5 వస్తాయి, ఈసారి 5 వచ్చాయి. ఎందుకంటే ఆరంభం 25 రోజు 25వ తారీఖు శ్రావణ మాసం జూలైలోనే శుక్రవారంతోనే వచ్చింది. దాదాపు
మొదటి రోజు శుక్రవారంతో మొదలు
5 శుక్రవారాలు వస్తాయి మనకి, ఎలా 5 వస్తాయి అంటే కొంచెం అదృష్టం, ఆనందం, అమ్మవారిని ఇంకెక్కువ మంది ఎక్కువ పూజించే అవకాశం ఉంటుంది.
అంతే.
మామూలుగా పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం చేయడం పరిపాటైనా మిగతా శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతం చేయొద్దని కాదు. ఇది చాలా అందరూ ఆలోచించాల్సిన విషయం.
అవునండి.
ఆ రోజే చేసుకుంటాం అందరం అంటే కూడా అందరూ బిజీ అయిపోయారు పాపం, ఒక దగ్గర ఒక దగ్గర వెళ్ళలేక అందరి దగ్గర వెళ్ళాలనుకుంటున్నారు. ఇప్పుడు గొప్పగా చేస్తున్నారు, చాలా అమ్మవారిని అలంకరణ చేస్తున్నారు, వైభవంగా చేసుకుంటున్నారు, కలశం పెట్టుకుంటారు, ఈ రకంగా చేస్తారు. అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకాన్ని పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా. హే జగదంబ, నారాయణ రూపంలో ఉండేటువంటి హే మహాలక్ష్మి, వరములనిచ్చేటువంటి లక్ష్మి వరలక్ష్మి, వరప్రదానం చేస్తుంది అమ్మవారు. ముఖ్యంగా స్త్రీలకు సకల సౌభాగ్యాలను కలుగజేసే వ్రతముగా చెప్పబడ్డదే వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం అసలు ఎక్కడి నుంచి వచ్చింది అని మనం ముందుగా ఒక ప్రశ్న
తెలుసుకోవాలి.
ఒకానొక సమయంలో కైలాసంలో, చెప్పాను కైలాసంలో, వైకుంఠంలో కాదు, కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చున్నటువంటి సందర్భంలో అమ్మవారు అడుగుతున్నారు. పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది, హే పరమేశ్వర, స్త్రీలకు సకల సౌభాగ్యాలను కలుగజేసేటువంటి ఒక్క వ్రతం ఏదంటే చెప్పండి.
ఓకే,
మనకు వ్రతాలన్నీ అలాగే వచ్చాయి, దాదాపుగా అన్ని వ్రతాలు అమ్మవారు అడిగారు శంకరుణ్ణి. అప్పుడు శంకరుడు చెప్పాడు, హే పార్వతి, ఒక వ్రతం కలదు, ఆ వ్రతము పేరే వరలక్ష్మి వ్రతము అనగానే అమ్మవారు పేరు చెప్పలేదని అమ్మవారు బాధపడలే, ఆనందపడ్డది. చెప్పింది లక్ష్మీ అమ్మవారి గురించి, నా గురించి చెప్పవా మహా మనోహర అని అడగలేదు, ఆనందపడ్డది.
అవును, సోదరి,
ఏ వ్రతం అది చెప్పండి అంటే అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు ఈ వ్రతం గురించి. కనుక ఇది చాలా గొప్పనైన వ్రతం. ఆ వ్రతమంతా విన్న తర్వాత పార్వతీదేవి ఆచరించింది వరలక్ష్మి వ్రతం.
అటువంటి వ్రతం ఈ వ్రతం. కనుక చాలా గొప్పనైనటువంటి వ్రతము, ఐశ్వర్యాలనిచ్చేటువంటి వ్రతము.
ఓకే.
ఐశ్వర్యము మళ్ళీ చాలాసార్లు కూడా చెప్పుకున్నాం, ఐశ్వర్యం అంటే బంగారము, బట్టలు, ఆభరణాలు, ఆస్తిపాస్తులు ఇవి కాదు ఐశ్వర్యం.
డబ్బే కాదు.
ఆనందం అనే ఐశ్వర్యం చాలా గొప్పది.
వాస్తవం.
అది అనుభవిస్తుంటే ఆనందం తెలుస్తుంది, చెప్పరాదు అది.
అవునండి. నిజమైన ఆనందం లేక ఉన్న కుటుంబాలే ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు.
అది ఎక్కడైతే పాపం కొందరిని చూసి ఇది మేము చేయొద్దా, అందరూ చేయాలి, అందరూ చేయాలి కూడా.
అందరూ చేయొచ్చు.
నీకున్న స్థాయిలో నువ్వు చేయి. ఒకరు గొప్పగా చేసుకున్నారు, వాళ్ళు తక్కువ చేయకుండా అది విత్తషాఢ్యం చేయకూడదు. ఎప్పుడంటే అన్నీ ఉండి నేను చేయను అనుకుంటా వాళ్ళు చేయని, వాళ్ళు గొప్పగా చేయాలి.
అనుకో.
వాళ్ళు గొప్పగా చేశారని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ఉంది, వాళ్ళు చేస్తున్నారు, నాకు కూడా వస్తుందేమో.
చేస్తున్నారు. అవును.
ఎప్పుడు కూడా ఆశ చాలా గొప్పది, గొప్పగా ఉండాలి.
అంతే. ఆశ పడొచ్చు అంటారా?
ఆశపడాలి, తప్పేం లేదు. దురాశ నిరాశ వద్దు. ఆశ చాలా గొప్పది, ఎప్పుడు ఆశ ఉండాలి. ఆశ అంటే లక్ష్యం, గొప్పని లక్ష్యమే ఆశ.
అవును. అవును.
ఆశ చాలా గొప్పది. ఆశ దురాశగా మారుతుంది, దురాశ పోయి కాకపోయేసరికి నా పని కాలేదు, నిరాశకు వస్తాం.
మారకూడదు. అవును. నిరాశకు వస్తుంది.
నిరాశ వచ్చేసరికి నేనేం చేయలేను, నా జీవితం వృధా, నేను కానీ ప్రాణత్యాగం చేద్దామని పడిపోతారు.
మామూలు కన్నా ఇంకా లోకి వెళ్ళిపోతాం.
అది అలా ఆశ చాలా ఉత్తమమైనటువంటిది.
అవునండి.
ఆశ చాలా గొప్పది. అటువంటి ఆశతో ఉన్నటువంటిది నాకు మంచి జరగాలి, మా వాళ్ళందరూ బాగుండాలి, జగత్తంతా బాగుండాలని ఈ చేసేటువంటి వరలక్ష్మి వ్రతాన్ని శంకరుడు అమ్మవారికి ఉపదేశం చేశాడు. ఈ విషయాన్ని తిరుమలలో చెప్పినా ఇదే చెప్పాలి, వేములవాడలో చెప్పినా ఇదే చెప్పాలి, శ్రీశైలంలో చెప్పినా ఇదే చెప్పాలి.
<laughs>
శంకరుడు చెప్పిన వ్రతం.
అవునవును. అంటే సమస్త ప్రాణ కోటికి ఆయన అదే వివరించాడు కాబట్టి ఎక్కడైనా అదే
ఒకరోజు తిరుమల అది చెప్పారు, చెప్పాలి. ఎందుకు దాంట్లో ఉన్న చిన్న ఆంతర్యం, అమ్మవారు నీ గురించి ఏదో వ్రతం చేయమని చెప్పాలి, లక్ష్మీ అమ్మవారిని అర్చన చేయమని చెప్పారు.
చెప్పలే. అవును.
అందులో శ్రావణ మాసంలో చేసేటువంటి శుక్రవారాల్లో వరలక్ష్మి అమ్మవారు వరములనివ్వడానికి సిద్ధంగా ఉంటుంది అని చెప్పారు. కనుక ఇది చాలా ప్రధానంగా మళ్ళీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ కేవలము ఆ రెండో వారమే చేద్దాము, పౌర్ణమికి వచ్చే ముందు రోజు అది మంచిది చేయొద్దని కాదు, మిగతా వారాలు చేయొద్దని కాదు కదా, అది గొప్పది తక్కువదని కాదు, అన్నీ విశేషమే.
అవును. అవును. కాదు. విశేషం.
దాని ద్వారా ఆ రోజు చాలా స్త్రీలందరూ ఎంత ఆనందంగా ఉంటారు, కళకళ ఉంటుంది, కళకళలాడుతాయి దేవాలయాలు, గృహాలన్నీ కూడా చాలా గొప్పగా ఉంటాయి.
అవును. అవునండి. అవును.
అటువంటి అలా గొప్పగా ఉండడమే అమ్మవారి అనుగ్రహం. అది.
అయితే ఎలా అండి ఇప్పుడు ఇది? అంటే వ్రతం ఈసారి కుదిరింది చేసుకున్నాము, మరుసటిసారి వీలవ్వలేదు చేసుకోలేము, అలా అయినా పర్వాలేదా? అంటే కొంతమందిలో ఎలాంటి భయం ఉందంటే ఒక్కసారి కనుక మనం ఆచరిస్తే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఆచరించాల్సిందే అని చెప్పి, మన అంటే వీలును బట్టి మనం ఇది ఆచరించుకోవచ్చు అంటారా?
ఇది ఏ వ్రతమైనా అలాగే ఉంది. ప్రత్యేకించి కొన్ని కొన్ని వ్రతాలు ఉంటాయి. కేదారేశ్వర వ్రతం అని ఒకటి ఉంటుంది. అది మనకు వంతన ఉండడం లేదా ఒకరి ద్వారా మనం తీసుకోవడం.
ఇది ఎప్పుడు చేసుకునే వ్రతం అండి?
ఇది కార్తీక మాసంలో ఆశ్వీజ బహుళ అమావాస్య రోజు.
కార్తీక. హుహు.
అది కూడా. అయితే వరలక్ష్మి వ్రతము కూడా పెద్దవాళ్ళ ద్వారా ఒక దీక్షగా తీసుకోవడం మంచిది.
ఆహా!
నాకు నేనుగా చేస్తా అంటే ముందు తెలుసుకోవాలిగా, దాన్ని తెలుసుకోవడమే దీక్ష.
అవును. హ్మ్.
పెద్దవాళ్ళ ద్వారా నా ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు, దానికి ఒక విధానం ఉంది, కల్పం ఉంది.
హ్మ్. అవును.
ఆ కల్పోక్త ప్రకారంగా ఒక బ్రాహ్మణ్ణి పిలుచుకొని చేస్తే కొంచెం ఆయనకు విషయాలన్నీ తెలుస్తాయి, తన ద్వారా తెలుస్తుంది.
హ్మ్. తెలుస్తాయి.
ఆ బ్రాహ్మణికి ఉపాధి ఉంటుంది.
అవును.
ఎందుకంటే తను దాని మీద ఆధారపడి ఉన్నాడు. మనం ఎన్ని కొత్తగా క్యాసెట్లు చేసి ఏదో చేసి చేసినా దాన్ని చూసి చూసుకోవడం అనేది కొంచెం తక్కువ విషయం.
అవునవును.
అది ఎప్పుడంటే సౌలభ్యం లేనప్పుడు, ఎవరు దొరకలేరు మాకు కష్టంగా ఉందన్నప్పుడు అది బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అందరూ ఉన్నప్పుడు మనం వాడిని పిలిస్తే తన ద్వారా చేయడం ద్వారా తను ఉపాసనలో ఉంటాడు, తన ద్వారా నక్షత్రాలు వేసుకుంటే కొంచెం గొప్పగా ఉంటుంది.
అవును. అవును.
అలా చేయడం.
హ్మ్.
ఇంతకుముందు చేసినా చేయకపోయినా మనము కొత్తగా కూడా చేయవచ్చు.
హ్మ్.
ఇది ఇన్ని సంవత్సరాలు చేయాలి, తర్వాత సంవత్సరం చేయకపోయినా దానికి ఏం ఇబ్బంది కాదు, ఒకసారి కుదరకపోవచ్చు.
ఇబ్బంది లేదు. అవును.
కనుక మనం మళ్ళీ తర్వాత వచ్చే సంవత్సరం చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు.
హ్మ్. ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతానికి కలశ స్థాపన చేయాల్సి ఉంటుందా?
చేయాలి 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 చేయడం విశేషం.
అవసరం లేదా? చేయాలి. హ్మ్.
అంటే వ్రతములన్నింటి కూడా కలశ స్థాపన విశేషం.
హ్మ్.
ఎందుకంటే భగవంతుడు ఎక్కడ ఉంటాడు అన్నప్పుడు మనం ఒక పటంగా పెట్టుకుంటాం.
హ్మ్. అవును.
పటం ఏంటంటే ఇలా ఉంటుంది అమ్మవారని చూపటానికి.
అవును.
కానీ ఒక ఓషధులు అంటే ధాన్యములు, లేదంటే పల్లవములు అంటారు.
హ్మ్.
పల్లవములు అంటే లేత చిగుళ్ళు ఆకులు, మామిడి, మర్రి, మేడి, రావి, జువ్వి, ఈ ఆకులలో కలశాల్లో వేసేసి అందులో నీళ్లు పోయడం కానీ బియ్యం పోయడం కానీ
హ్మ్. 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 ఏదైనా పర్వాలేదా? బియ్యమైనా, నీళ్ళైనా?
అంటే ప్రాంతాచారం.
ఓకే.
కొన్ని ప్రాంతాల్లో ధాన్యం పోస్తారు, అది ఓషధులు అనే భావనతో.
హ్మ్. అవును.
కొన్ని చోట్ల వాటర్ పోస్తారు. ఏది పోసినా అందులో ఉంటారు అని. ఎందుకు ఒక రూపం అది, ఒక కలశము, దానిలో పల్లవములు, దానిపైన ఒక కొబ్బరికాయ ఫలము, దాని కొబ్బరికాయ అంటే పూర్ణ ఫలము, దానిపైన ఒక వస్త్రము చేస్తే అది ఒక సాక్షాత్కారంగా పూర్ణ కలశంగా ఉంటే అది విశేషం.
హ్మ్. కొబ్బరికాయ. పూర్ణం. హ్మ్. హ్మ్.
అందుగురించి ఏ వ్రతాలు చేసినా, ఒక దేవాలయంలో బ్రహ్మోత్సవాలు చేసినా కలశం లేకుండా లేదు.
అవును.
కలశం ప్రధానంగా చెప్పబడింది. ఆ కలశము మట్టి పాత్ర కావచ్చు, బంగారుది కావచ్చు, వెండిది కావచ్చు, రాగిది కావచ్చు, ఏదైనా సరే.
హ్మ్. స్తోమత.
కాకపోతే ఏంటంటే స్టీల్వి ప్లాస్టిక్ పెట్టకుండా ఉంటే మంచిది, ఐరన్ అవుతుంది కనుక.
హ్మ్. అవును.
లేకుంటే మట్టిది పెట్టాలి. ఇంకా మన దగ్గర ఏం లేదు, ద్రవ్యం లేదు,
హ్మ్. రాగిది కూడా పెట్టొచ్చు. హ్మ్.
చాలా విశేషం, చాలా మంచిది.
హ్మ్.
అంటే ఆ స్టీల్ కంటే మట్టిది విశేషం.
మట్టిది విశేషం.
మట్టి పాత్ర చాలా గొప్పది.
అవును.
అలా చేసుకొని కలశ స్థాపన చేసుకొని మనం ఇంతకుముందు చేయలేదని ఆలోచన అవసరం లేదు, కొత్తగా చేసుకోవచ్చు. కానీ కొత్తగా ఆచరించే ముందు తెలుసుకోవాలి దాని గురించి. తెలుసుకోవాలంటే ఎవరైనా వ్రతం అయితే అక్కడికి వెళ్ళాలి. కొందరు ఏం చేస్తారు, ఇది నీకు ఇప్పటి నుండి నీకు ఇచ్చేస్తున్నాను, ఇది ఒక దీక్షగా. అనంత పద్మనాభ వ్రతం అని ఉంటుంది భాద్రపద మాసంలో, అది కూడా అంతే. ఇంతకుముందు చేయని వాళ్ళు ఇది మీకు దీక్షగా ఇస్తున్నాను అని ఇస్తుంటారు. అలా దీక్షగా చేయడం అంటే తెలుసుకొని చేయడము. కనుక అందరూ చేయవచ్చు.
ఓకే. ఇప్పుడు ఈ కలశం పైన పెట్టిన కొబ్బరికాయని లేదా అందులో వేసిన అంటే బియ్యం వేసిన వాళ్ళైతే ఆ బియ్యాన్ని ఏం చేయాలి, అది ఎప్పుడు తీయాలి, ఎప్పుడు దాన్ని ఏదైనా చేయాలంటే ఏం చేయొచ్చు?
ఆ రోజు వ్రతం చేసుకుంటే ఆ రోజు కదపకుండా తెల్లవారి.
తెల్లవారి.
అయితే కదపడం అనేది కూడా శుక్రవారం కదపొద్దు, మంగళవారం కదిలించొద్దు అనేది ఏమి ఉండదు. ఎందుకంటే మామూలుగా భగవంతుడు ఎట్లా వస్తాడు అని ముందు ఆలోచించాలి. ఎలా వస్తాడంటే మంత్రము చేత వస్తాడు. మహాలక్ష్మి ఆవాహయామి అంటే అమ్మవారు వచ్చేసింది కనుక హే జగదంబ వచ్చావమ్మా వెళ్ళండి అంటే సరిపోతుంది. దీన్ని కదిపి ఊపాల్సి కింద పడాల్సిన అవసరం లేదు. ఎలా అయితే వచ్చిందో అలాగే, అది మంత్రమే ఇది మంత్రమే. కనుక వ్రతమైన తర్వాత చెప్తారు కూడా బ్రాహ్మడు, ఇది గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునః ఆగమనాయ. మంత్రం నోటి ద్వారానే చెప్పారు, కానీ మనకేంటంటే అది కదిలించాలి, కదిలిస్తే కానీ మొత్తం కదిలించిన భావం. కనుక శుక్రవారం కదా అయ్యో కదిలించొద్దనే భావం తప్పేం కాదు. కనుక ఆ రోజు అట్లాగే పెట్టుకొని సాయంకాలం కూడా ముత్తైదులు వస్తుంటారు కనుక ఇప్పుడే ఎట్లా అని మనం మంత్రం చేత వెంటనే చెప్పేస్తారు. అంటే ఏంటంటే మనకు ఏ వ్రతము చేసినా చివరిగా చెప్పే ఒక మాట ఉంటుంది, అది అర్థం కాకపోవచ్చు కానీ ఈ ఫలమంతా కూడా నీకే. ఎవరికి? అమ్మవారికి.
అమ్మవారికి.
శివుడికి చేస్తే శివుడికి పరమేశ్వరార్పణ వస్తు అంటాం.
అంతే
ఈ ఫలమంతా నాకే ఓన్లీ అంటే దాని ద్వారా ఏం తెలుస్తుందంటే త్యాగం, నిస్వార్థం.
అవును,
స్వార్థాలన్నీ మనసులో కోరికలన్నీ పెట్టుకొని చేస్తే నీ మనసు అక్కడే ఉంటుంది. నేను వ్రతం చేస్తున్నాను, ఈ వ్రతము ద్వారా 10 మందికి మంచి జరగాలి అని అంతర్లీనంగా భావం ఉంటే ఎంత గొప్పగా ఉంటుంది. ఆ 10 మందిలో నువ్వు ఉంటావు. ఉండకపోయినా సరే 10 మందికి మంచి జరిగిందంటే ఎంత గొప్ప ఆనందం. వ్రతములన్నీ అందు గురించే చెప్పారు. ఆ విధంగా ఆ వ్రతాన్ని ఆచరించి కథాశ్రవణం చేసి ప్రతిసరం అంటే తోరగంధి పూజ అని కూడా
తోరం 9 కట్టాలంటారు, వాస్తవమా అండి?
వరలక్ష్మి వ్రతంలో 9,
నైవేద్యాలు కూడా 9
9, ఆ 9 కుదరకపోతే 5, 3, ఏ దొరకకపోతే వడపప్పు పానకం చలిమిడి 3 ఉన్నాయి కదా.
అంతే
అందు గురించి తర్వాత చేసుకోవచ్చు. అంటే 9 అంటే మరి ఇంత ఖర్చు ఎట్లా అన్ని చేసుకోవాలని ఉంటాయి కనుక ఈ 3 అయితే ఎట్లా ఆ సమయానికి చేస్తుంటారు. మన దగ్గర మధురం అంటే స్వీట్ కానీ, తీపి పదార్థాలు, వడలు, పులిహోరలు అమ్మవారికి విశేషంగా ఏది చేసినా కూడా అవన్నీ మళ్ళీ మనమే తీసుకుంటాం. కనుక అమ్మవారు ఏం తీసుకుంటుంది? మనలో ఉండేటువంటి భావనను స్వీకరిస్తుంది. ఒక అనుబంధం కలవాలి వాళ్ళకి. ఆ అమ్మవారితో మనం కలవడం పూజలో ఉండే ప్రత్యేకత అది. ప్రసాదాలను అమ్మవారికి మనమే తీసుకుంటాం, కానీ నీలో ఉండేటువంటి అయితే భక్తి భావం ఉందో అది అమ్మవారు స్వీకరిస్తుంది. ఇది ఉన్నతంగా ఉండాలి. 9 చేయడం మంచిదే, కుదరకపోతే 2 చేయండి, 1 చేయండి, సంఖ్యాపరంగా ఏం చెప్పలే. కానీ ఈ తోరణికి మాత్రం 9 నవగ్రంథి పూజ అంటారు. ఆ గ్రంథిని అర్చన చేసి ఆ 9 నామముల చేత అర్చన చేసి అది బ్రాహ్మడి చేత కానీ భర్త చేత కానీ లేదా ఒక ముత్తైదు ఉంటే వారి చేత కానీ కొందరు చేతికి కట్టుకుంటారు, కొందరు మెడలో వేసుకునే ఆచారం కూడా ఉంది. కాకపోతే ఏంటంటే అక్కడ శ్లోకంలో చెప్పారు బధ్నామి దక్షిణే హస్తే, కుడి చేయి. మామూలుగా కొన్ని శుభకార్యాలకు భార్యాభర్తలు కూర్చొని ఎడమ చేతికి కట్టడం ఆచారం, ఎందుకంటే పెళ్లిలో ఎడమ చేతికి కట్టడం ఆచారం ఉంటుందని అలాగే వచ్చింది. కుడి చేతి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం. నవసూత్రం అంటే 9 సూత్రములు కలిగినటువంటి ఆ శుభమైనటువంటి చేస్తే ఆరోగ్యం కలుగుతుంది, దీర్ఘాయుష్యు కలుగుతుంది, చక్కటి సంతానం కలుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారని అక్కడ చెప్పారు.
ఇది ఏ రోజున తీయాల్సి ఉంటుందండి కంకణం?
అది ఎప్పుడైనా తీసుకో, దానికి ఏం సంబంధమే లేదు, దానికి ఎప్పుడు తీయాలనేటువంటి భావన ఏం లేదు. అలాగే వరలక్ష్మి వ్రతంలో ముఖ్యంగా వాయనములు విశేషంగా ఉంటాయి. అమ్మవారి రూపంగా అమ్మవారికి వాయనము, ఒక ముత్తైదు ప్రత్యేకంగా వాయనం. అంటే ఆమెను ప్రత్యేకంగా నువ్వే గౌరివి పార్వతి అని చెప్తారు. అక్కడ అమ్మవారికి ఆ చేసినటువంటి ప్రసాదాలు, ఆ ప్రసాదాలు ఒక వస్త్రము, ఉన్నవాళ్ళు చీర ఇస్తారు, ఆభరణాలు ఆభరణాలు ఇస్తారు, దక్షిణలు దక్షిణ ఇస్తారు. దానికి శనగలు కూడా నానబోసి పెట్టడం కూడా ఒక సాంప్రదాయంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక పాత్రలో పెట్టి పైన తన కొంగు పట్టుకొని కింద నుంచి ఒక నీళ్ల పాత్ర ఇచ్చేసి, నీళ్ల పాత్ర పెట్టి ఆ పాత్రతో పాటుగా వారికి ఇస్తారు. ఇచ్చేసి వారికి ప్రతిగృహ్ణామి, నీకు ఇస్తున్నాను అంటే ఇస్తేనమ్మ వాయనం అనగానే ఆ స్త్రీ ఎవరైతే ఉంటారో తీసుకున్న ఆవిడ పుచ్చుకుంటేనంటారు, మళ్ళీ ఇస్తారు, మళ్ళీ పుచ్చుకుంటున్నారు. అసలు ఎవరు ఈ వాయనం నేనే గౌరీ లక్ష్మీ పార్వతి మహాగౌరీని అని చెప్తారు అని ఆశీర్వచనం చేస్తారు. వచ్చినటువంటి ముత్తైదువ ఎవరైతే వ్రతం చేసుకుంటారో ఆ స్త్రీకి అక్షతలు వేస్తే సాక్షాత్తుగా అమ్మవారిని ఎదురుగా కూర్చుండబెట్టుకొని పూజించినట్టు. ఎంత గొప్ప భావం ఇది వరలక్ష్మి వ్రతంలో ఉన్నటువంటిది అది. కానీ వరలక్ష్మి వ్రతం అనగానే కేవలము డబ్బులు రావడం కోసం చేయడము, బంగారం రావడం కోసం చేసేది కాదు. అవి వస్తాయి.
ఆ రోజున అంటే స్తోమత ఉన్న వాళ్ళు బంగారం కానీ వెండి కానీ కూడా పూజలో పెట్టాలి అంటారు, ఇది వాస్తవమా లేదంటే
పెట్టుకోవచ్చు? అంటే అమ్మవారు ఎక్కడుంటారు అన్న మంగళగౌరి వ్రతంలో చెప్పినప్పుడు పసుపు కుంకుమల్లో అని చెప్పినట్టుగా ఇక్కడ అమ్మవారు కూడా పసుపు కుంకుమలోనే ఉంటుంది. ఈ డబ్బులు ఉండదని, ఎందుకంటే అది ఉపయోగపడుతుంది కనుక ఐశ్వర్యంగా భావన చేస్తాం. ఒక విలువ గల వస్తువును మనం గొప్పగా చూస్తాం కనుక అమ్మవారు అనుకుంటాం, లక్ష్మి అనుకుంటాం.
తప్పేం లేదు, పెట్టొద్దని కాదు. కనుక నా దగ్గర ఉంది చూపించుకోవడానికి కాదు.
అంతే.
నాకు చాలా ఉంది నేను చూపిస్తానని చెప్తే నువ్వు తగ్గిపోయావు, అయిపోయింది.
అంతే అంతే.
ఇది అమ్మవారు నాకు ఇచ్చినటువంటి ద్రవ్యం సమర్పణ చేస్తున్నాను నీకు, తర్వాత నువ్వు తీసుకుంటావు తర్వాత విషయం. కానీ ఆ సమయంలో ఇది నీకు సమర్పణ. కనుక ఈ మిగతా వస్తువులు ఏది పెట్టేదానికంటే నీ మనస్సును పెట్టాలి. ఇది చాలా ఉత్తమమైన లక్షణం.
ఆత్మ నివేదన అనొచ్చా?
అంతే, చాలా గొప్ప విషయం అది. తర్వాత ఒక్క రూపాయి ఖర్చు లేదు.
అవును.
లోపల పెట్టడానికి ఎంత ఇచ్చాడు భగవంతుడు, అందరికి ఇచ్చాడు.
అవును.
దానికి దారిద్ర్యం లేదు.
అవును.
అందుగురించి భావదారిద్ర్యం ఉండకూడదు అంటారు. భావం గొప్పగా ఉండాలి. భావం ఇప్పుడు నేను ప్రధానమంత్రి అవుతా అనుకో, తప్పేం లేదు.
అంతే.
మనసులో ఊహించుకొని రాత్రి పరిపాలన కూడా చేసే స్వప్నంలో ఎంత గొప్పగా ఉంటుంది.
అవును.
కావచ్చు కూడా. అలాగే అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆలోచన పాజిటివ్ గా ఉంటే అమ్మవారి అనుగ్రహం ఉంటుంది.
మోడీ గారు అంతే వారు పుట్టగానే ప్రధానమంత్రి కాలేదు కదా. భావం గొప్పగా ఉండాలి.
అంతే.
ఎప్పుడంతే ఏ పూజ చేసినా ఉన్నతమైన భావం ఉండాలి. ఆ పూజ చేసేప్పుడు కూడా నేను బాగా చేస్తున్నానా, గొప్పగా చేస్తున్నారా, ఫోటోలు తీస్తున్నారా, ఇది తగ్గించాలి.
ఆడంబరాలొద్దు.
ఎక్కువ అయిపోయాయి బయట.
అవునండి, అవును.
అలంకరణ డబ్బులు ఉంటే చాలా గొప్పగా చేసుకొని తప్పేం లేదు. ఎంత వైభవం అంత వైభవం. కానీ నా వైభవాన్ని 10 మందికి చూపిస్తున్నానని మాత్రం చేయకూడదు. పూజలో ముఖ్యమైన భావం ఇది.
అవును అవును. సంతోషం అండి, మంచి మాట నిజంగా మీరు చెప్పింది. అందరూ ఈ విధానాన్ని ఆచరించాలని కోరుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.